అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. రేపు అంటే 9వ తారీఖు ఆదివారం సాయంత్రానికి జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారం ముగియబోతూ ఉంది. నవంబర్ 11వ తారీఖు పోలింగ్ జరగబోతూ ఉంది. చివరిసారిగా అన్ని ప్రయత్నాలు చేస్తున్నాయి ప్రధాన పార్టీలు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్. ప్రధానంగా పోటీ బీఆర్ఎస్కి కాంగ్రెస్కి మధ్య ఉంది. మాగంటి సునీత వర్సెస్ నవీన్ యాదవ్. ఎవరు గెలవబోతున్నారు అనేది ఎవరికి వాళ్ళుగా వాళ్ళు సర్వేలు ఇచ్చుకుంటా ఉన్నారు. ఏది ఏమైనా చివరి 2 రోజులే ప్రచారం ఉండటం వల్ల అన్ని బస్తీల్లో కూడా పార్టీలు ఇంటింటికి పోయి ప్రచారం చేసుకుంటూ ఉన్నాయి. ప్రతి ఓటన్ని కలవబోతూ ఉన్నాయి. అసలు లెక్కలు ఇప్పుడే ఉన్నాయి. క్వార్టర్ మందు వస్తుంది, ఓటుకు నోటు వస్తుంది. వాళ్ళని మెప్పించి ఓటు వేయించుకోవడం కోసం అన్ని పార్టీలు ఏమేం చేయాలో అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి, ప్రధానంగా బీఆర్ఎస్, కాంగ్రెస్. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సాధారణ సామాన్య ఉప ఎన్నిక కాదు, తెలంగాణ రాజకీయాలని మలుపు తిప్పబోతున్న ఎన్నిక. మీరు అడగొచ్చు, ఒక ఉప ఎన్నిక తెలంగాణ రాజకీయాన్ని ఎలా మలుపు తిప్పిద్ది అని అనొచ్చు. ఎలా మలుపు తిప్పిద్ది అంటే రాసి పెట్టుకోండి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత ఖైరతాబాద్ ఉప ఎన్నిక రావడానికి స్కోప్ ఉంది. ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి కాంగ్రెస్ పార్టీ సికింద్రాబాద్ లోక్సభ అభ్యర్థిగా పోటీ చేశారు. పార్టీ మారినట్టు టెక్నికల్గా ఎవిడెన్స్ ఉంది. అతని మీద అనర్హత వేటు పట్టానికి స్కోప్ ఉంది. సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం స్పీకర్ గారు వేసే అవకాశం ఉంది. అక్కడ కూడా ఉప ఎన్నిక వస్తుంది. ఆటోమేటిక్గా జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా వస్తాయి. జిహెచ్ఎంసీ ఎన్నికల కంటే ముందు, ఖైరతాబాదు ఉప ఎన్నిక కంటే ముందు జరుగుతున్న ఉప ఎన్నిక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక. ఈ ఎన్నిక ప్రభావం ఆ రెండు ఎన్నికల మీద ఉంటుంది. అందులోనూ ఖైరతాబాదు, జూబ్లీహిల్స్ పక్క పక్క నియోజకవర్గాలు. ఇక్కడ ప్రజల ఆలోచనలు అక్కడ ప్రజల మీద ఉంటాయి ఆటోమేటిక్గా. కాకపోతే జూబ్లీహిల్స్లో కొద్దిగా మైనార్టీలు ఎక్కువ, మైనార్టీల ప్రభావం ఉంటుంది. మైనార్టీలు ఎవరి వైపు ఉన్నారు అనకాడ ఎవరి లెక్కలు వాళ్ళకున్నాయి. మోస్ట్లీ హైదరాబాద్ ముస్లిమ్స్ కొద్దిగా బీఆర్ఎస్ పక్షాన ఉంటారు, కేసీఆర్ పక్షాన ఉంటారు. కేసీఆర్ పాలనలో మాకు న్యాయం జరిగింది అనేటువంటి ఒక ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వటం, అందులో బీజేపీ కీలక నాయకుడు కేంద్ర మంత్రి బండి సంజయ్ వచ్చి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేయటం, వాళ్ళలో కూడా కొంత ఆలోచన వచ్చి వాళ్ళు కూడా పోరలేదే మళ్ళీ కాంగ్రెస్ వెనకాలకు వస్తున్నారా. అందులోనూ ఎంఐఎం మద్దతు కాంగ్రెస్ వైపు ఉంది. అందులో నవీన్ యాదవ్కి ఎంఐఎంతో మంచి రిలేషన్ ఉంది, కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది.
మొత్తంగా ఎవరు ప్లస్ ఏంటి, ఎవరు మైనస్ ఏంటి మాట్లాడుకున్నటువంటి ప్రయత్నం ఈ వీడియో చాలా క్లియర్గా చేద్దాం. ఎవరు గెలవబోతూ ఉన్నారు, ఎవరు ప్లస్లు ఏంటి, ఎవరు మైనస్లు ఏంటి. ముందుగా కాంగ్రెస్ అభ్యర్థి, అధికార పార్టీ కాబట్టి నవీన్ యాదవ్ నుంచి స్టార్ట్ చేద్దాం. నవీన్ యాదవ్ తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఓసీ వర్సెస్ బీసీ స్లోగన్ని తీసుకురావడం ద్వారా బీసీ ఓట్ బ్యాంక్ని ఆకట్టుకోవాలనేటువంటి ప్రయత్నాన్ని నవీన్ యాదవ్ చేస్తున్నారు. నవీన్ యాదవ్కి ఎంఐఎం మద్దతు ఉంది, ప్లస్ పాయింట్స్ ఎంఐఎం మద్దతు ఉంది. తర్వాత గతంలో 2 సార్లు పోటీ చేసి ఓడిపోయాడు అనేటువంటి సానుభూతి ఉంది. అందులో అధికార పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు. అధికారం అనేది ఒక అడ్వాంటేజ్. పోల్ మేనేజ్మెంట్కైనా ఓటర్ని ఆకర్షించడానికైనా అధికార పార్టీలో ఉండటం అనేది ఒక ప్లస్ పాయింట్. నవీన్ యాదవ్ కోసం మంత్రులు పనిచేస్తూ ఉన్నారు, అది కూడా సామాజిక వర్గాల వారీగా పనిచేస్తూ ఉన్నారు. కమ్మ సామాజిక వర్గాన్ని, ఆంధ్ర ఓటర్ని ఆకర్షించడానికి తుమ్మల నాగేశ్వరరావు పనిచేస్తూ ఉన్నాడు. బీసీ ఓట్ బ్యాంక్ కోసం పొన్నం ప్రభాకర్ తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. వివేక్ వెంకటస్వామి ఆ దళిత ఓట్ బ్యాంక్ని ఆకర్షించే పని చేస్తూ ఉన్నారు. తర్వాత మల్లు భట్టి విక్రమార్క, వివేక్ వెంకటస్వామి డబ్బు లెక్కలన్నీ వాళ్ళిద్దరు చూస్తూ ఉన్నారు. మొత్తంగా ఆర్థిక బలం, అంగబలం అధికార పార్టీ వైపు నుంచి ఉన్నాడు కాబట్టి నవీన్ యాదవ్కి కొంత అడ్వాంటేజ్గా ఉండేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. అందులోనూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాలికి బలపం కట్టుకున్నట్టు గత 4-5 రోజులుగా నవీన్ యాదవ్ కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నాన్ని, ప్రచారాన్ని చేస్తూ ఉన్నారు. గట్టిగా విమర్శ చేసి నవీన్ యాదవ్ పక్షాన ప్రభుత్వం అంతా పనిచేస్తూ ఉంది, పార్టీ అంతా పనిచేస్తూ ఉంది. ఇది నవీన్ యాదవ్కు ఉన్నటువంటి అడ్వాంటేజ్. మైనస్లు వచ్చేసి అని ఇంకోటి ఏంటంటే నవీన్ యాదవ్కి కొంత గుడ్ will కూడా ఉంది. చదువుకున్న కుర్రవాడు, లోకల్లో అందుబాటులో ఉంటాడు, బస్తీవాసి, ఇలా రకరకాల అడ్వాంటేజ్ నవీన్ యాదవ్ వైపు ఉన్నాయి. ఇక మైనస్లు వచ్చేసి నవీన్ యాదవ్ వాళ్ళ ఫాదర్ ఒక రౌడీ షీటర్ అని బీఆర్ఎస్ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. ఇలా వాళ్ళ నాన్న శ్రీశైలం యాదవ్, చిన్న శ్రీశైలం యాదవ్ అని బైండ్ ఓవర్ కూడా చేశారు. అది ఆ ప్రచారం బీఆర్ఎస్ పెద్ద ఎత్తున తీసుకెళ్ళటం, సోషల్ మీడియాలో ప్రచారం చేయడం కొంత నవీన్ యాదవ్కి మైనస్గా మారిపోయేటువంటి అవకాశం ఉంది. సో క్యాండిడేట్ ప్లస్, క్యాండిడేట్ మైనస్ కొంత. తర్వాత కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న తీవ్రమైన వ్యతిరేకత, ప్రభుత్వం మీద పార్టీ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. హైడ్రా తీసుకొచ్చి బుల్డోజర్ రాజ్యం నడిపించారు, హైదరాబాద్ మార్కెట్ దెబ్బతింది, హైదరాబాద్ మార్కెట్ కిల్ అయింది అనేటువంటిది, హైదరాబాద్ మార్కెట్ కిల్ అయింది అనేటువంటిది చాలామంది ఆలోచించే మాట. సగటు హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకత ఉంది. నిజానికి అసెంబ్లీ ఎన్నికల్లో కానీ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ హైదరాబాద్లో కాంగ్రెస్ పర్ఫార్మెన్స్ ఏమీ లేదు.
ఒక సికింద్రాబాద్ కంటోన్మెంట్ స్థానంలో మాత్రమే అక్కడ జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నెగ్గింది, అధికారం ఉంది కాబట్టి నెగ్గింది. అది కూడా కాంగ్రెస్ పార్టీ సొంత అభ్యర్థి కాదు, శ్రీ గణేష్ అని బీజేపీ వ్యక్తిని కాంగ్రెస్ పార్టీలో తీసుకుని గెలిచారు. అభ్యర్థి మీద ఉన్నటువంటి గుడ్ will కూడా అక్కడ పనిచేసింది. సరే, అక్కడ సాయన కుటుంబం మీద సింపతితో ఆల్రెడీ ఒకసారి వాళ్ళ ఆయన సాయన చనిపోతే వాళ్ళ కూతురు టికెట్ ఇచ్చారు, కూతురుని గెలిపించారు. వాళ్ళ కూతురు చనిపోతే వాళ్ళ కుటుంబానికి ఇస్తారు. ఈసారి సానుభూతి పనిచేయాలి అక్కడ. అది వేరు, ఇది వేరు. అది రిజర్వ్డ్ స్థానం, అక్కడ ఉండే లెక్కలు వేరు, ఇక్కడ ఉండే లెక్కలు వేరు. కానీ అదొక్కటి మాత్రమే కాంగ్రెస్ అక్కడ గెలిచింది. కానీ అప్పటికి ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ మీద, ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉన్నది అనేది వాస్తవం. సో పార్టీ ప్లస్ క్యాండిడేట్ కొంత ప్లస్, అదే సారీ పార్టీ మైనస్ క్యాండిడేట్ కొంత ప్లస్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ వచ్చేసరికి. తర్వాత మనం బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోదాం. మాగంటి సునీత, యాక్చువల్గా మాగంటి గోపీనాథ్ గారు 2014 ఎమ్మెల్యే, 2018 ఎమ్మెల్యే, 2023 ఎమ్మెల్యే. 2014లో టీడీపీ పార్టీ నుంచి గెలిచారు. 2023 18 సారీ టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచారు. 2023 బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచారు. అంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారిందిగా, ఈ రెండు ఒకటేలేండి. సో 3 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు మాగంటి గోపీనాథ్. అనారోగ్య కారణాలతో చనిపోయారు. Strong leader, strong vote bank ఉంది, స్ట్రాంగ్ క్యాడర్ ఉంది, మంచి పేరుంది. మంచి పేరు ఉండబట్టేగా 3 సార్లు గెలవగలిగేది. అందులో తెలంగాణ వచ్చినప్పుడు కూడా టీడీపీ పార్టీ నుంచి పోటీ చేసి గెలవగలగటం అంటే చిన్న విషయం కాదు. ఖచ్చితంగా మంచి పేరుంది, స్ట్రాంగ్ క్యాడర్ ఉంది, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు. వాళ్ళ కుటుంబానికి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చింది. మాగంటి సునీత, మాగంటి గోపీనాథ్ గారు సతీమణి, ఆమెకి టికెట్ ఇచ్చింది ఆ ప్రచారంలో. ఇంకోటి ఏంటంటే ముందు టికెట్ అనౌన్స్ చేసింది బీఆర్ఎస్ పార్టీయే, ముందు ప్రచారం స్టార్ట్ చేసింది బీఆర్ఎస్ పార్టీయే. కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ని తేల్చేలోపు బీఆర్ఎస్ పార్టీ ఒక రౌండ్ ప్రచారాన్ని క్లోజ్ చేసింది, ఇంటింటికి తిరగలిగింది ఒకసారిగా. కానీ ఆ మేరకు బీఆర్ఎస్ పార్టీ కొంత అడ్వాంటేజ్ ఉంది ఆ పార్టీకి, ఆ పార్టీ వైపు నుంచి చూసినప్పుడు. తర్వాత బీఆర్ఎస్ పార్టీకి అంటే రెండోది హైదరాబాద్లో కేటీఆర్ అంటే ఒక మంచి పేరు ఉంది. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఎంఐఎం ప్రభావిత స్థానాలు తప్ప బీజేపీ పార్టీకి ఒక గోషామహల్ రాజాసింగ్ మినహాయించి మిగతా సీట్లన్నీ కూడా బీఆర్ఎస్ఏ గెలిచింది, మంచి మంచి మెజార్టీతో గెలిచింది. ఆ దరి ఎల్బీ నగర్ నుంచి హైదరాబాద్ సిటీ మొత్తం, హైదరాబాదే కాదు పక్కన ఉన్నటువంటి రంగారెడ్డి, మెదక్ జిల్లాలు, హైదరాబాద్ సరౌండింగ్స్లో కూడా బీఆర్ఎస్ పార్టీ గట్టిగా గెలిచింది మంచి మంచి మెజార్టీలతోటి. రాష్ట్రంలో అధికారాన్ని కోల్పోయినప్పటికీ కూడా హైదరాబాద్ సిటీ పరిధిలో మాత్రం బీఆర్ఎస్ సత్తాన్ని చాటుకుంది. ఎందుకంటే కేటీఆర్కు ఉన్న ఇమేజ్, హైదరాబాద్ బ్రాండింగు కేటీఆర్ కాపాడాడు, తీసుకొచ్చాడు అనేటువంటి కారణాలు.
కాబట్టి ఇక్కడ జూబ్లీహిల్స్లో కూడా అదే పనిచేసే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత, బీఆర్ఎస్ పార్టీ మీద సానుకూలత. మాగంటి గోపీనాథ్ గారికి ఉన్నటువంటి స్ట్రాంగ్ క్యాడరు, మంచి పేరు, మంచి రిలేషన్స్, ఇవన్నీ కూడా. తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఉండే డిసడ్వాంటేజ్ ఆటోమేటిక్గా బీఆర్ఎస్ పార్టీకి అడ్వాంటేజ్గా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి క్యాండిడేట్కి ఉన్నటువంటి మైనస్లు ఏంటంటే, ఈ మధ్యకాలంలో మీరు చూస్తూ ఉన్నారు ఫ్యామిలీ పంచాయతీ. అసలు మాగంటి సునీత భార్యే కాదు గోపీనాథ్ గారికి, మొదటి భార్య ఉన్నారు, ఆమెకు విడాకులు ఇవ్వకుండానే సునీత గారితో కలిసి ఉంటున్నారు అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున. అంటే మాగంటి గోపీనాథ్ గారి తల్లి, మాగంటి గోపీనాథ్ గారు మొదటి భార్య కొడుకు, వీళ్ళు కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. ఎన్నికల కమిషనర్కి లెటర్ రాశారు, ఆర్టీఓ ఆఫీసులో కంప్లైంట్ పెట్టారు, దాని మీద విచారణ జరుగుతూ ఉంది. సో అది ఫ్యామిలీ పంచాయతీ అనేది కొంత, ఎందుకంటే మామూలుగా ఫ్యామిలీ పంచాయతీ అనేది ఎన్నికల్లో పనిచేయకూడదు, కానీ ఎందుకు పనిచేస్తుందంటే ఫ్యామిలీ ఆధారంగానే కదా మాగంటి సునీత గారి టికెట్ ఇచ్చింది. మాగంటి గోపీనాథ్ గారి భార్య కాబట్టి ఆ సానుభూతి వర్కౌట్ కావాలని సునీత గారి టికెట్ ఇచ్చారు. మాగంటి గోపీనాథ్ గారి భార్య కనుక సునీత గారు కాకపోయి ఉంటే సునీత గారి టికెటే వచ్చేది కాదు. ఏ క్వాలిఫికేషన్ ఆధారంగా ఆమె టికెట్ తెచ్చుకుందో ఆ క్వాలిఫికేషనే ఆమెకు లేదన్నప్పుడు అది ఎన్నికల్లో చర్చనీయాంశమే కదా. సానుభూతి కోసమే ఆమె టికెట్ ఇచ్చారు, ఆ సానుభూతి పొందే అధికారమే ఆమెకు లేదని చెప్పి ప్రచారం చేసిన తర్వాత అది కొంత మైనస్ పాయింటే కదా. కాకపోతే ఇది కూడా అతిగా పోతే మళ్ళీ వాళ్ళకే ప్లస్ అయ్యే అవకాశం ఉంది. ఒక ఆడబిడ్డని ఇప్పుడు ఏడిపించే ప్రయత్నం చేస్తున్నారు, ఇప్పుడు అతిగా క్యారెక్టర్ని హననం చేస్తున్నారు. మాగంటి గోపీనాథ్ గారు బతుకున్నప్పుడు ఎవరు మాట్లాడలే, చనిపోయినప్పుడు ఎవరు మాట్లాడలే, వాళ్ళు కలిసి ఉన్నప్పుడు ఎవరు మాట్లాడలే, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? ఎన్నికలు వస్తున్నాయనా, గెలుస్తుందనా అంటే ఇది వెనకాల కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారా? ఇది బీఆర్ఎస్ పార్టీ గట్టిగా ఎంజాయ్ చేస్తుంది. సో మైనస్ని ప్లస్గా మార్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. అయితే ఇక్కడ మాగంటి సునీత గారు గట్టిగా జనాల్లోకి వెళ్ళగలిగినటువంటి వ్యక్తి కాదు, గట్టిగా మాట్లాడగలిగినటువంటి వ్యక్తి కాదు, ఉపన్యాసంతో ఆకట్టుకోగలిగిన వ్యక్తి కాదు. సో ఆమెకు ఉన్నటువంటి మైనస్ ఆమె అంటే బీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి party plus candidate minus, Congress party వైపు నుంచి చూసినప్పుడు పార్టీ మైనస్ క్యాండిడేట్ ప్లస్. అంటే నవీన్ యాదవ్కి ఏమో అడ్వాంటేజ్ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఏమో డిసడ్వాంటేజ్గా ఉంది. బీఆర్ఎస్ పార్టీకి ఏమో అడ్వాంటేజ్ ఉంది, క్యాండిడేట్ ఏమో కొంచెం డిసడ్వాంటేజ్గా ఉంది. ఇది ఈ రెండు పార్టీ ప్రధానమైన పార్టీ, ఈ రెండు పార్టీల మధ్య పోటీ ఉంది, ఈ ఇద్దరి మధ్య పోటీ ఉంది. నవీన్ యాదవ్ వర్సెస్ మాగంటి సునీత మధ్య పోటీ ఉంది. తర్వాత బీజేపీ కూడా చూద్దాం. బీజేపీ లంకెల దీపక్ రెడ్డి, లంకెల దీపక్ రెడ్డి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. అయితే ఇతను ప్రభావం చాలా తక్కువ. గతంలో కూడా ఇతను జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే అభ్యర్థిగా బీజేపీ పార్టీ తరఫున పోటీ చేశారు. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఓట్ల కంటే కూడా తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో కిషన్ రెడ్డి గారికి వచ్చిన ఓట్లు ఎక్కువ. లంకెల దీపక్ రెడ్డి మొత్తం జూబ్లీహిల్స్ ప్రాంతంలో ప్రభావితం చూపించగలిగిన లీడర్ కాదు. బీజేపీ అనుకూల ఓట్లు లేదు మోడీ గారి ఇమేజ్ ఆధారంగా వచ్చే ఓట్లు, ఇలాంటి ఓట్లు లేదా టీడీపీ ప్రభావితం చేయగలిగే ఓట్లు ఏమన్నా రావాలి తప్ప లంకెల దీపక్ రెడ్డి వ్యక్తిగా పెద్ద ప్రభావితం చేయగల నాయకుడు కాదు అనే చర్చ ఉంది. సో బీజేపీ పార్టీ ఇక్కడ పెద్దగా పర్ఫార్మెన్స్ లేదు. చివరిగా క్యాండిడేట్ డిసైడ్ చేసుకున్న వాళ్ళే, చివరిగా ప్రచారంలోకి వచ్చిన వాళ్ళే. ఈ మధ్య కాలంలోనే వాళ్ళ ప్రచారం కనపడుతూ ఉంది. కిషన్ రెడ్డి గారు తిరుగుతున్న తర్వాత బండి సంజయ్ గారు వచ్చిన తర్వాత కొద్దిగా ప్రచారం కనపడుతుంది. అంతకుముందు వాళ్ళ ప్రచారం కూడా పెద్దగా ఏమీ లేదు. సో గ్రౌండ్ వదిలేశారు వాళ్ళు. వాళ్ళు పెద్దగా సీరియస్గా తీసుకోవాలి ఒకటే, ఇప్పుడు తీసుకుంటున్నారేమో కానీ మొదటి నుంచి సీరియస్గా తీసుకోవాలి. సో అప్పటికే జనంలో బీజేపీ పోటీలో లేదు, కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య పోటీ ఉంది అనేది జనంలోకి వెళ్ళిపోయింది. జనంలోకి ఈ వాదన వెళ్ళిపోయిన తర్వాత బీజేపీ ఇప్పుడు ఏం చేసినా కానీ బీజేపీ చేసే ప్రచారం వల్ల కాంగ్రెస్ని ఓడించడమో గెలిపించడమో, బీఆర్ఎస్ని ఓడించడమో గెలిపించడమో, ఈ అంశాన్ని ప్రభావితం చేయగలరు తప్ప బీజేపీకి గెలిచే పరిస్థితి లేదు. బండి సంజయ్ ఎంత గట్టిగా మాట్లాడినా, ఎంత గట్టిగా తొడగొట్టినా, ఎంత గట్టిగా హిందూ పోలరైజ్ చేసే ప్రయత్నం చేసినా అతని మాటల వల్ల కాంగ్రెస్ are BRS ఈ రెండు పార్టీలు ఒకరికి అడ్వాంటేజ్గా ఇంకొకరికి డిసడ్వాంటేజ్గా మారతాయి తప్ప బీజేపీకి పెద్ద ప్రెస్ అయ్యేది లేదు. కావాలంటే కొద్దిగా ఓటు బ్యాంకులు పెంచుతాయేమో, గెలుపు వైపుగా బీజేపీ లేదు. నా రియాలిటీ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే ఎవరూ చెప్పని సమయంలోనే వీళ్ళు అభ్యర్థులను బలంగా చెప్పిన వాని నేను. కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ అభ్యర్థి, బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత అభ్యర్థి, బీజేపీ నుంచి లంకెల దీపక్ రెడ్డి అభ్యర్థిని ముందు నుంచి చెప్పింది నేను. అదే నమ్మకంతో ఇప్పుడు చెప్తున్నాను. అంటే వాస్తవంగా నేను వ్యక్తిగతంగా కోరుకునేది కార్తీక్ అనేవాడు ఫ్యామిలీ పాలిటిక్స్కి వ్యతిరేకి. ఒక వ్యక్తి చనిపోతే వాళ్ళ కుటుంబానికి టికెట్ ఇవ్వాలి అనేటువంటి ఒక కల్చర్కి నేను వ్యతిరేకి. అందుకనే నేను కొన్ని విమర్శలు కూడా కాస్తున్నాను. కార్తీక్ ఏంటి తన సర్వే ద్వారా బీఆర్ఎస్కి అడ్వాంటేజ్ ఉందని చెప్పి ఇంకొక ఛానల్లోకి వెళ్ళి నవీన్ యాదవ్కి సపోర్ట్గా మాట్లాడాడని అనుకుంటున్నారు. ఒక బీసీ అభ్యర్థి గెలిస్తే బాగుండు, బీసీ ఉద్యమం జరుగుతున్న వేళ అని కోరుకుంటున్నా. తర్వాత ఫ్యామిలీ పాలిటిక్స్ బంద్ కావాలని కోరుకుంటున్నా. అంతేగాని ఒక రాజకీయ పార్టీకి సపోర్ట్గా ఇంకొక రాజకీయ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడాలని నా ఉద్దేశం కాదు. ఏ రాజకీయ పార్టీ వైపు నేను ఉన్నాను. కానీ రియాలిటీ ఏంది జూబ్లీహిల్స్లో అంటే ఇప్పటికీ స్టిల్ బీఆర్ఎస్ వైపు 10% హైక్ ఉంది. బీఆర్ఎస్ పార్టీ వైపు 10% ప్రజల మొగ్గు ఉంది. నేను డే వన్ నుంచి నా సర్వేల ద్వారా, నా అంచనా ద్వారా ఏదైతే చెప్తూ వస్తున్నానో స్టిల్ అదే కంటిన్యూ అవుతుంది. ఎవరు ఎన్ని సర్వేలు చెప్పినా నేను నా అంచనా అని చెప్తున్నాను, బీఆర్ఎస్ పార్టీకి స్టిల్ 10% అడ్వాంటేజ్ ఉంది. అయినా సరే బీఆర్ఎస్ గెలవటం ఇబ్బంది. ఎందుకు ఇబ్బంది అంటే అధికార పార్టీ వ్యవస్థను తన చేతిలో పెట్టుకొని ఏం చేయగలిగిద్ది అని చూడాలి. ఈ 3-4 రోజులు చాలా కీలకం. డబ్బు, మద్యం చాలా చాలా కీలకం. నేను ప్రజల్ని రిక్వెస్ట్ చేసింది ఏంటంటే డబ్బులు కమ్ముడు పోకండి, మద్యం తాగి నిర్ణయం తీసుకోకండి. అలా తీసుకున్నారంటే మీ జుట్టు వాళ్ళ చేతిలో పెట్టినట్టే. రేపొద్దున మీరు గల్లా పట్టుకుని అడిగే హక్కుని కోల్పోతారు. ఇప్పుడు మాత్రం గల్లా పట్టుకున్నారని మీరు అడగొచ్చు, కానీ ప్రజాస్వామ్యం నిలబడాలంటే కనీసం మనం ప్రశ్నించగలిగే హక్కు మనకు ఉండాలి. అంటే వాళ్ళిచ్చే 2000 1000 రూపాయలు ఒక్క నెలకు కూడా సరిపోవు. మనం 5 సంవత్సరాలు ఎమ్మెల్యేని ఎన్నుకుంటున్నాం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు మందు తాగే వాళ్ళకి నేను చెప్పదలుచుకున్నా, మీకు మందు క్వార్టర్ ఎంతో ఫుల్ ఎంతో నాకన్నా బాగా రేటు మీకు తెలుసు. వాళ్ళు ఇచ్చే 2000తోటి ఎన్ని వారాలు తాగలరు, సారీ ఎన్ని రోజులు తాగలరు? ఎందుకు కేవలం ఆ డబ్బులు కమ్ముడిపోయి మీ జీవితాన్ని వాళ్ళ చేతిలో తాకట్టు పెడతారు? డబ్బులు పెట్టి గెలిచాడంటే డబ్బుల కోసమే పనిచేస్తాడు, డబ్బుల కోసం మాత్రమే పనిచేస్తాడు. ఈ ఎన్నికల్లో నాకు తెలిసినంత వరకు ఒక్కొక్క అభ్యర్థి 60 నుంచి 70 కోట్లు పెడుతున్నారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ అభ్యర్థి ఇద్దరు కలిసి, ఇద్దరు కాదు చెరి 60-70 కోట్లు పెడుతున్నారు నాకున్న అంచనా మేరకు. మరి సబ్జెక్టు కరప్షన్ ఇది కాదు అంటే మీరు చెప్పాలి. మరి ఎన్నికల కమిషన్ తెలియదంటే తెలుసు, అందరికీ అన్నీ తెలుసు, కానీ నడిచిపోతూ ఉంటాయి. ఇది వ్యవస్థలో ఉన్న దుర్మార్గం, దురదృష్టం, ఏం చేయలేము ఇంక అంతే. కానీ దయచేసి ఓటుని మీ నోటికి అమ్ముకోకండి. మీ ఓటుని పదిలంగా మీకు నచ్చినోడికి మనస్ఫూర్తిగా వేయండి. అంటే ఎవరూ సర్వీస్ చేయరు అనే మీ నానుడు ఏదైతే ఉందో, మీ నమ్మకం ఏదైతే ఉందో దాన్ని అలాగే ఉంచుకొని, నేను కాదని నేను చెప్పను, మీ నమ్మకాన్ని నేను కాదని చెప్పను. కాకపోతే వన్స్ డబ్బు కలిసిన కనుక మనం బంద్ చేయగలిగితే సామాన్యుడు ఎన్నికల్లో నిలబడగలుగుతాడు. మీలాంటాడు నాలాంటాడు ఎన్నికల్లో నిలబడి ఇంకో నేను సర్వీస్ చేస్తానని చెప్పగలిగిన వాడు ఎన్నికల్లో రాగలుగుతాడు. డబ్బు ఎప్పుడైతే ఎన్నికలు ప్రభావితం చేసిద్దో డబ్బు పెట్టగలిగిన వాడు మాత్రమే ఎన్నికల్లో నించుంటాడు. డబ్బు పెట్టగలిగిన వాడు అంటే తిరిగి డబ్బు సంపాదించుకోగలిగిన కెపాసిటీ ఉన్నవాడు. మీలాంటి వాడు, నాలాంటి వాడు, జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు, జేడి లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు, లేదు మా కెమెరామెన్ నా ఎదురుగా ఉన్నటువంటి మనోజ్ లాంటి వాళ్ళు, కార్తీక్ లాంటి వాళ్ళు ఎన్నికల్లో నించునే పరిస్థితులు ఉండదు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అసలే నించునే పరిస్థితులు ఉండకపోవచ్చు. ఎందుకు అంటే మనం డబ్బు ఖర్చు పెట్టుకోలేం. ప్రచారానికి రావాలంటే 500 నోటు ఇస్తున్నారు, బహిరంగ సభలో పాల్గొవాలంటే 500 నోటు ఇస్తున్నారు. అవునా కాదా డబ్బులు తీసుకున్నారు? దయచేసి ఒక్కరిద్దరైనా కామెంట్ చేయండి, నిజాన్ని ఒప్పుకోండి.
ఇన్ని డబ్బులు ఖర్చు అయిన తర్వాత ఎందుకోసం ప్రజల కోసం పనిచేస్తారు నాయకులు? ఎందుకు ప్రజల కోసం పనిచేస్తారు? డబ్బు కోసమే పనిచేస్తారు. మాకు ఎమ్మెల్యే గెలవట్లేదండి, మా రోడ్డు వేయట్లేదండి, మా డ్రైనేజ్ వేయట్లేదండి, ఎందుకు వేస్తారబ్బా? డబ్బులు ఇచ్చి డబ్బులు ఖర్చు పెట్టి గెలిచిన డబ్బుల కోసం పనిచేస్తారు. ఆ పరిస్థితి లేకుండా అంటే ముందు మనలో మార్పు రావాలి, నాయకుల్లో మార్పు రావాలి, పార్టీలో మార్పు రావాలి, అక్కడ మార్పు రావాలి, ఇక్కడ మార్పు రావాలి అంటాం. కానీ మనలో మార్పు రావాలని మనం అనుకోమే. ఈ ఒక్కసారికి నా మాట విని ఒక్కడు మారినా మంచిది అనుకొని చెప్తున్నా, రిక్వెస్ట్ చేసి చెప్తున్నా. మీరు తీసుకునే 2000కి మీ కుటుంబం అంతా తినగలిగే మటను ఒక వారం 2 వారాలు వస్తాం, అంతకుమించి ఏముండదు. దాంతో మీ కుటుంబాలు ఒరిగిపోయేది ఏముండదు, మీ కుటుంబాలు రిచెస్ట్గా మారేది ఏముండదు, మీ జీవితాల్లో వెలుగులు నిండేది ఏముండదు. దానికోసం కకృతిపడి మీ ఓటు నమ్ముకోకండి. Thank you, thank you so much.